హాయ్, అందరికీ నమస్కారం. Posani krishna murali సంగతి తెలిసిందే మీకు. Posani krishna murali ఇక నుంచి నేను రాజకీయాలతో నాకు సంబంధం లేదు, ఏ పార్టీ గురించి మాట్లాడను, మంచి మాట్లాడను, చెడు మాట్లాడను, అసలు రాజకీయాలతో నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పారు. మరి Posani krishna murali ఇవాళ చాలా చాలా మాటలు మాట్లాడుతూ ఉన్నారు. నన్ను లోకేష్ రమ్మన్నారు పార్టీలోకి, చంద్రబాబు చాలా గొప్పవాడు, ఇలాంటి మాటలు అనేకం మాట్లాడుతూ ఉన్నారు. సరే, ఆయన ఏం మాట్లాడారు ఒకసారి చూసి, గతంలో ఆయన ఏం మాట్లాడారు ఒకసారి మనం అనాలిసిస్ చేసుకుందాం.
ఇంకా క్లియర్ అరటిపండు వదిలేసినట్టుగా నేను ఈ దేశంలో ఉన్న ఏ పార్టీ గురించి ఇక నేను మాట్లాడను. Y C P, not only Jaganmohan Reddy గారు, not only Chandrababu గారు, ఎవ్వరి గురించి ఎవ్వరి గురించి ఏ పార్టీ గురించి మామూలుగా వెళ్ళేవాడు కదనుకో, ఏ వచ్చినా సరే టీవీలో వచ్చినా మూడు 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 నా నా బ్రెయిన్లో వచ్చి రాజకీయ
సరే, ఆయన బ్రెయిన్లోంచి రాజకీయాలు తీసేస్తున్నారంట. సరే, ఈ ఈ వీడియో కాకుండా అసలు ఓవరాల్గా
గురించి మాట్లాడను, రాజకీయాల దగ్గరికి వెళ్ళను. అందులో
అతను గతంలో చంద్రబాబు గురించి ఏమన్నారు? చంద్రబాబు గురించి నేను రెండు లక్షల రూపాయలు పెట్టి యాడ్ వేసాను, చంద్రబాబును కూడా పొగిడానంటే ఆ వీడియోలను చూపిస్తే మనకు టైం వేస్ట్. కానీ సహజంగా నిన్న ఆయన మాట్లాడిన మాటలు ఏంటంటే, ఒకటి, నేను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నా, రాజకీయాలతో నాకు ఎలాంటి సంబంధం లేదు, ఇక ఏ పార్టీ గురించి మాట్లాడినో అది చంద్రబాబు అయినా జగన్ అయినా పవన్ అయినా ఇంకొకళ్ళైనా, నరేంద్ర మోదీ గారి గురించి మాత్రం ఎప్పుడైనా మాట్లాడతా, మంచోడని చెప్తా అన్నాడు. ఈ స్టేట్మెంట్లో మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఆయన చేసిన స్టేట్మెంట్లో రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి, చంద్రబాబుని ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేశాడు. ఏం చెప్పాడు? గతంలో మీ గురించి నేను దాదాపుగా రెండు లక్షల రూపాయలు పెట్టి యాడ్ వేశాను, ఎప్పుడో అప్పుడెప్పుడో అంటే పంతొమ్మిది వందల తొంభై ఆరు రెండు వేల నాలుగు మధ్య కాలంలో అనమాట. సో ఆయన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సో నేను రెండు లక్షల రూపాయలు పెట్టి యాడ్ వేశాను, మీరంటే నాకు అప్పట్లో చాలా అభిమానం, తర్వాత మీరు తప్పులు చేశారని నేను విభేదించాను అని చెప్పారు. సరే, అలాంటి వ్యక్తి ఇప్పుడు ఏం చేశారు, ఇప్పుడేం మాట్లాడారో చూద్దాం.
మీరు చెప్పినట్టుగా నిజంగా జగన్ గారు అవినీతిపరుడైతే నేను మీ కాళ్ళకి దండం పెట్టి జీవితాంతం మీ ఫోటో మెళ్ళ వేసుకొని మీరే దేవుడు మీరే దేవుడు అని మీకుందా ఆ ధైర్యం? ఎలా మీరు వ్యవస్థను మేనేజ్ చేసి రామారావు పడగొట్టి రామారావు చారు చావు కారుకుడయ్యాడు, ఎలా మీరు ఒక వ్యవస్థను మేనేజ్ చేసి మీరు లీగల్గా సెటిల్ అయిపోయారు?
మీరు లీగల్గా సెటిల్ అయిపోవటానికి ఆ వ్యవస్థలో పెద్ద ఆయన దగ్గరికి మీరు ఎవరిని పంపించారు నైట్ టైము?
చూసారా? అంటే మీరు ఎన్టీఆర్కి వెన్నుపోటు పొడిచారన్నారు. ఈ వ్యక్తికి ఆ రోజు రెండు లక్షల రూపాయలు పెట్టి యాడ్ ఈనాడులో వేశానని చెప్తున్నాడు కదా, చంద్రబాబు నాయుడు చాలా మంచోడు, వీరుడు, సూర్యుడని. ఆ రోజుకే ఆల్రెడీ ఆయన ఎన్టీఆర్ లేడు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మరి వెన్నుపోటు పొడిచాడు అని మీకు తెలిసినప్పుడు ఏ రకంగా పొగిడారు మీరు? సిగ్గు శరం లేదా అప్పుడు, లేకపోతే ఇప్పుడు లేదా? ఇంకో మాట ఏమంటున్నాడు, లీగల్గా సెటిల్ అవ్వడానికి ఒక పెద్ద ఆయన దగ్గరికి మీరు ఎవరిని పంపించారో నేను చెప్పను అంటున్నాడు. ఇంత దుర్మార్గంగా, అంటే బ్రోతల్ పని చేశాడు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నాడు.
అందాక మాలాంటి నోటితో కూడా చెప్పించుకోకండి, ఎందుకంటే చాలా మంది జర్నలిస్టులు తెలుసు, మీడియా సెంటర్స్ తెలుసు, చాలా మంది తెలుసు. మీరు ఎవరు నైట్ పంపించారో ఒక వ్యవస్థ పెద్ద ఆయన దగ్గరికి ఎందుకు పంపించారో నాలాంటి వాడికి కూడా తెలుసు. మీరు ఇవన్నీ ఏమి చేయక్కర్లా.
అది సో చంద్రబాబు గురించి ఆయన అభిప్రాయం అది. ఇప్పుడు ఏమంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు, మీరు చాలా మంచివాళ్ళు, సహృదయులు, మీరు మీకోసం నేను అప్పట్లో యాడ్ వేశాను. చూడండి, ప్రసన్నం చేసుకోవడానికి ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు. ఆ తర్వాత లోకేష్ గారి గురించి ఏమన్నారు,
ఇలా జగన్ ఫోటోలు వచ్చినాయి అనుకో, అమ్మాయిలతో తాగుతూ తిరుగుతూ, నువ్వు ఎక్కడ రాస్తావు అన్నయ్య? ఫ్రంట్ పేజీలో అమ్మ జగను దొరికావే, ఎవరి అమ్మాయి, ఎవరి అమ్మాయి, భుజాల మీద పట్టుకొని, చంకల్లో పట్టుకొని, ఎక్కడెక్కడో పట్టుకొని, ఎక్కడెక్కడో నాకుంటూ ఫోటోలు దిగాడే లోకేష్ బాబు. ఈ ఫోటోలు జగనై ఉంటే నీ
చంకలో పడుకొని ఎక్కడెక్కడో నాక్కుంటూ, చూడండి పదజాలం అతంది. సో ఎలా మాట్లాడాడు, తిరుగుబోతూ తాగుబోతుగా ఈ వీడియోలో లోకేష్ గారిని చిత్రీకరించాడు అతను. సో ఈ ఫోటోలు సహజంగా మనం కాలేజీ రోజుల్లో ఎవరైనా అమ్మాయిలు అబ్బాయిలు కలిసి పార్టీలు చేసుకోవటం అనేది సహ సహజంగా కామన్ అది. సో పైగా లోకేష్ లాంటి వ్యక్తి ఆయన విదేశాల్లో చదువుకున్నారు. మరి వీళ్ళ పిల్లలు పార్టీలకు వెళ్ళరా, వీళ్ళ ఆడపిల్లలు ఫ్రెండ్స్ ఉండరా? ఇలా పక్కన మీద పడితే అది ఇంకొక అర్థం తీసుకుంటావా? సో ఈ రకమైన అంటే తిరుగుబోతూ తాగుబోతుగా లోకేష్ గారిని చిత్రీకరించారు. ఇప్పుడు ఏమంటారు, లోకేష్ గారంట చాలా మంచి వాళ్ళంట, ఆయన ఇవన్నీ పార్టీలోకి రమ్మని ఆహ్వానించారంట, ఈయనకు బాగలేనప్పుడు ఆయన వచ్చి చూస్తానన్నారంట, లోకేష్ గారు చాలా మంచివారు, సౌమ్యురు, ఉత్తమురు అని ఇప్పుడు చెప్తా ఉన్నాడు. అంటే అప్పుడు సిగ్గు లేదా ఈ మనిషికి, లేకపోతే ఇప్పుడు సిగ్గు లేదా?
సరే, రామోజీరావు గారు ఏది అవునన్నా కాదన్నా రామోజీరావు గారు పత్రికలకు సంబంధించిన ఆయన ఒక మొఘల్ అని చెప్పాలి మనం. సో ఇవాళ నాలాంటి అనేక మంది జర్నలిస్టులు తయారు చేసిన ఒక కర్మాగారం అది. సో రామోజీరావు గురించి ఏమన్నాడు ఈ వ్యక్తి చూద్దాం.
ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది. మళ్ళీ మీరు మొన్నటిదాకా జగన్ గారిని పొగిడి మళ్ళీ ఇప్పుడు మన కమ్మవాడు మళ్ళా
ఇది ఆయన జేపీ గురించి చెబుతూ రామోజీరావు గారి గురించి అన్నారు. మొన్నటి వరకు పొగిడారు జేపీ గారు, తర్వాత అభివృద్ధి లేదని చెప్పేసి జగన్ని తిడుతున్నారు అనేది ఆయన దుగ్ధ.
లైమ్లైట్లోకి వచ్చాడు. పైగా మీ ఫ్రెండ్ ఉన్నారు బ్రోకర్ రామోజీరావు అంటే, నేను బ్రోకర్ అంటానులేండి, ఎందుకంటే ఆయనకు నాకు బాగా రిలేషన్ ఉంది, మీకు ఎంత ఉందో రిలేషను.
అంటే బ్రోకర్ అంటాము మేము, ఆయనకి నాకు బాగా రిలేషన్ ఉంది అంటే ఇతనేమన్నా బ్రోకర్ పనులు చేసేవాడా? అంటే బ్రోకర్లతో ఫ్రెండ్షిప్ ఎవరు చేస్తారు? బ్రోకర్లే చేస్తారు. సో ఇతను బ్రోకర్ అని ఒప్పుకుంటున్నాడా? బ్రోకర్ పనులు చేసే వెధవని నేను, నాకు అందుకే రామోజీరావు గారితో స్నేహం ఉంది, అందుకు రామోజీరావు గారు ఆ విధంగా అని చెప్తున్నారా? సరే, ఇవన్నీ ఒక ఎత్తు అండి, ఇవన్నీ ఒక ఎత్తు.
పవన్ కళ్యాణ్ లాంటి దొంగ లంచ కొడుకు అసలే బసలే ఈ లోకంలో.
ఏమన్నారు పవన్ కళ్యాణ్ గారిని? దొంగ,
క్షేమాన్ని పవన్ కళ్యాణ్ సిగ్గులేని నా కొడక, ఒక ఆధారం
సిగ్గులేని నా కొడక.
పెట్టుకొని నా టీం కూడా చేస్తా ఉన్నావురా. నెవర్. నువ్వు రేపే నీ సార్తో చెప్పించినా సరే నా డెడ్ బాడీ వాళ్ళు చూస్తుంటా నా కొడక, నువ్వు తిట్టాలకి.
అంటే ఈ రోతగాడి డెడ్ బాడీ కూడా పవన్ కళ్యాణ్ గారిని తిడుతుందంట. మరి ఇప్పుడు తిట్ట ఏమైందిరా? ఇప్పుడు తిట్టచ్చుగా, ఎందుకు వణికిపోతున్నావు? ఏమైంది పోసాని నీకు? పో సాని ఏమైంది నీకు? రాతగాడు కాదు నువ్వు ఒక రోతగాడు అని చెప్పి ప్రపంచానికి అర్థమైపోయిన తర్వాత ఇవాళ ఏమైంది నీకు? మరి పవన్ కళ్యాణ్ గారిని తిట్టే ధైర్యం లేదా ఇప్పుడు? నేను తిడతాను, నీ శవం కూడా తిడుతుంది అన్నావు కదా.
I'm challenging you. It is long duel. ఎన్నిసార్లు నువ్వు తప్పు చేస్తావో అని అడుగుతా. Because you are politician. నువ్వు పార్టీ పెట్టావు, పార్టీ అధినేతవి, కొంచెం
పార్టీ పెట్టినా పార్టీ అధినేతనైనా అడగచ్చు, తప్పేం లేదు. మీరు ఈ రకంగా చెప్పారు కదా, ఈ రకంగా ఎందుకు చేస్తున్నారు? పద్ధతి ఉంటుందిగా. దొంగ లంజా కొడక, దొంగ నా కొడక, ఇలాంటి మాటలు ఎవరైనా మాట్లాడతారా? నేను చెప్పడానికే నాకే కొంచెం ఇబ్బందిగా ఉంది.
హక్కు నాకుందిరా, ఎందుకురా పెట్టావు పార్టీ సిగ్గు లేకుండా?
రా ఎందుకురా పెట్టావు పార్టీ సిగ్గు లేకుండా? వీడిని వదిలేయాలా ఇప్పుడు?
వేసుకో, అమ్మ తిరుగు, ఎవరు అడిగాడు నిన్ను? Who cares? నువ్వు పబ్లిక్లోకి వచ్చావు, మా సేవ చేస్తానని, ఇదే సేవ. నా ఇంట్లో ఆడదాన్ని పట్టుకొచ్చి దాని మోహం కూడా ఎప్పుడు చూడలేదు నా భార్య మాకు. నీ ఫ్యాన్స్తో ఏం, మీ ఫ్యాన్స్కి అమ్మలు ఉండరా? మీ ఫ్యాన్స్కి అక్కలు చెల్లెలు ఉండరా? ఏమంటే మీరు రియలైజ్ చేయండి. ఈ తప్పు మాట్లాడు మురళి అండి.
అరే ఎంఏ డబుల్ ఎంఏ చేశాడు, ఇతనికే సిగ్గు శరం లేదు, నోటికి అదుపు లేదు. ఇతను ఎన్నెన్ని మాటలు మాట్లాడుతున్నారు. కొన్ని కోట్ల మంది ఫ్యాన్స్ ఉంటారు. పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, రజనీకాంత్ కావచ్చు, చిరంజీవి కావచ్చు, లేకపోతే రామ్ చరణ్ కావచ్చు, లేకపోతే ఇంకొకళ్ళు కావచ్చు, జూనియర్ ఎన్టీఆర్ అంటామా, లేకపోతే ఇంకొకళ్ళు అంటామా? ఎవరైనా ఎలా కంట్రోల్ చేయగలుగుతారు ఫ్యాన్స్ని? కంట్రోల్ చేయగలుగుతారా? నువ్వేమో ఇక్కడ కూర్చొని డబుల్ ఎంఏ చేసి నువ్వు నానా బూతులు మాట్లాడతావు. ఫ్యాన్స్ ఎవరో కింది స్థాయి వాళ్ళు కూడా ఉంటారు, చాలామంది ఉంటారు, కూలీనాలు చేసుకునే వాళ్ళు ఉంటారు. నీ యొక్క మాటలతోటి ఒక్క పట్టాభిరామ్ అనే వ్యక్తి కేవలం ఒక మాట అన్నందుకు మా వాళ్ళకి మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పేసి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేయించాడు జగన్మోహన్ రెడ్డి. పట్టాభి అన్నందుకు దాడి చేయించి దాన్ని ఓపెన్గా ఒప్పుకున్నాడు, మా వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేయించారు. దాడి చేసినందుకు ప్రతిఫలంగా జోగి రమేష్కి పదవి ఇచ్చాడు, మంత్రి పదవి. నువ్వు ఈ రకంగా తిట్టినందుకు నీకు ఎఫ్డీసీ చైర్మన్ ఇచ్చారు. అంటే పార్టీ సభ్యత్వం కూడా లేదట ఇతనికి. పార్టీ సభ్యత్వం లేకుండా కూడా అతను జగన్మోహన్ రెడ్డిని వెనకేసుకొచ్చి ఏ పార్టీతో ఒక సంబంధం లేదు, పార్టీ సభ్యత్వం లేదు అని చెప్పేసి నిన్న చెప్పాడు. అలాంటి వ్యక్తి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారిని వెనకేసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారిని నానా బూతులు తిట్టినందుకు ప్రతిఫలంగా అతనికి ఎఫ్డీసీ చైర్మన్ ఇచ్చారు, డబ్బులు ఇచ్చారు, ఇళ్ళు కొనిపెట్టారు అని రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. మళ్ళీ ఇతను నీతి నిజాయితీ గురించి మాట్లాడతాడు.
దండం పెట్టాం మీ ఫ్యాన్స్కి. ఎన్నాళ్ళు ఫ్యాన్స్?
ఇదొకటి వినాల.
పవన్ కళ్యాణ్, నువ్వు షూటింగ్కి వెళ్ళేటప్పుడు వెళ్ళంగానే నీ పెళ్ళాం నీ ఇంట్లో పని వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుంది.
చూసారా, సభ్య సమాజంలో బతికే అర్హత ఇతనుకుందా? నేను ఇతన్ని శిక్షించమని కాదు నేను అడుగుతున్నది, అసలు బతికే అర్హత ఇతనుకుందా? ఏం మాట్లాడాడు ఇతను? పవన్ కళ్యాణ్ గారి భార్య గురించి ఏం మాట్లాడాడు ఇతను? కనీసం నోటితో కూడా ఉచ్చరించడానికి రాదే అలాంటి మాటలు మాట్లాడాడు. ఎవరో ఏదో ఫ్యాన్స్ ఆవేశంలో నువ్వు చేసిన బూతుల మాటలకి నీకు ఫోన్ అసలు నీ నంబర్ నాకే తెలియదే, ఎవరికి తెలుస్తుందే నాకు అర్థం కాదు. అసలు జగన్మోహన్ రెడ్డే ఈ మెంటల్ కృష్ణగాడికి మాట్లాడడం రాదు, మామూలుగా మాట్లాడాడు, కొంచెం డోస్ పెంచాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డే నీకు అలాంటి కుట్రలు కుతంత్రాలు అన్నీ చేసే జగన్మోహన్ రెడ్డే కదా. ఆ పేటీఎం గాళ్ళ నీ మీద ఉసిగొలిపితే అది జగన్మోహన్ రెడ్డి గారు కాదు పవన్ కళ్యాణ్ గారు చేయించారు అనుకొని అలా చేయించేవాడైతే ఇవాళ నువ్వు బతుకుంటావా? పవన్ కళ్యాణ్ గారు కనుసైగ చేస్తే నువ్వు బతికుంటావా? ఎప్పుడు నీ తలక ఎత్తుకుపోరు.
పవన్ కళ్యాణ్ గారు చాలా సౌమ్యుడు కాబట్టి, భరిస్తాడు కాబట్టి ఈ రకం ఇలాగ చేసే కదా చిరంజీవి గారిని మీరందరూ కలిసి నీచ్ కమీనే కుత్తే పనులు చేసి కదా ఈ రాజకీయ వ్యవస్థలో ఒక మంచి మనిషి, బంగారు మనిషిని రాజకీయాల నుంచి దూరం చేశారు. ఇలాంటి వాటికి మనం పడము, సరిపడము అని మీరు మాటలతో అతన్ని, చిరంజీవి అనే ఒక గొప్ప వ్యక్తిని మాటలతో చంపేశారు రాజకీయంగా. పవన్ కళ్యాణ్ గారిని కూడా అట్లానే చంపేయాలి అనుకున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు అలా కాదు. మీలాంటి యూజ్లెస్ ఫెలోస్ని అనేక మందిని చూశాడు కాబట్టి తను నిలబడ్డాడు. ఇవాళ మీలాంటి వాళ్ళని వణికిస్తున్నాడు, ఉత్సాహపడతనాయి ఒక్కొక్కడికి.
అని ఎవరో చెప్పారు, నిజమా కాదా? ఆ బిడ్డలు నీకు పుట్టలేదంట, పని వాళ్ళకే పుట్టారంట.
చూసారా ఆ బిడ్డల గురించి ఎంతెంత మాటలు మాట్లాడారు. సో ఇతను ఏం చేయాలి? ఏం చేస్తే ప్రాయశ్చిత్తం, ఏం చేస్తే ఇంకొకటి ఇలా మాట్లాడకుండా ఉంటాడు, ఏం చేస్తే ఇంకొకడు ఇలా మాట్లాడటానికి సాహసించకుండా ఉంటారు.
నిజమా కాదా?
ఇది అంటే సిగ్గు, శరం, మానం, మర్యాద అలాంటివి ఏమీ లేవు ఇతనికి. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడటం. బహుశా ఇతని కొడుకులకి పెళ్ళి కావట్లేదు నాకు తెలిసి, పిల్లని ఇవ్వడానికి ఎవడు రావట్లా. ఎందుకంటే కమ్మోళ్ళందరికీ క్షమాపణ చెప్పాడు నిన్న రకరకాల ఛానళ్లతోటి. కమ్మ సామాజిక వర్గం నన్ను వెలేసింది అని. కమ్మోళ్ళు ఎవరు అతనికి పిల్లని ఇవ్వడానికి రావట్లా వాళ్ళ వాళ్ళ కొడుకులకు. ఎందుకు ఇవ్వట్లేదంటే కోడల్ని పంపిస్తే, వాళ్ళ ఇంటికి ఒక అమ్మాయిని పంపిస్తే లంజలు లండీలు అందరి గ్యారంటీ ఏంటి? ఇతని బుద్ధే వంకర బుద్ధి, వల్గర్ ఫెలో. ఈ సమాజంలో బతకడానికి అర్హత లేని వ్యక్తి ఇతను. ఇతనింటికి అమ్మాయిని ఎవరైనా పంపిస్తారా? ఇవాళ అతనికి భయం పుట్టుకుంది, సమాజం మనల్ని వెలేస్తుందని వాళ్ళ పిల్లలు చెప్పారు. నువ్వు చేసింది తప్పు నాన్న, సమాజం వెలేస్తుంది, అందరూ తప్పుగా చూస్తున్నారు, నీలాంటి వాడి కడుపున పుట్టినందుకు బాధపడుతున్నామని చెప్పి బాధపడి ఏడిస్తే ఇతను అవునా, రేపు పొద్దున జైలుకి వెళ్తే ఏమైపోతుందో నా పరిస్థితి, నా బిడ్డల పరిస్థితి ఏమైపోద్దో అని చెప్పి ఇతను బయటకు వచ్చాడు. సరే, ఇది ఒక పోస్టర్ చూడండి. పేరు వెంకాయమ్మ, కులం దళిత, ఊరు కంతేరు, గుంటూరు జిల్లా, వృత్తి రైతు కూలి, ఆస్తి ఒక పూరిపాక మాత్రమే ఆస్తి. ఊళ్ళో జరుగుతున్న అవినీతిని ప్రశ్నించినందుకు వైసీపీ వాళ్ళు పాక కూల్చేసి ఐదేళ్లు పథకాలు అడ్డుకున్నారట. ఆవిడ ఆవిడేం చేసిందయ్యా? నా గొంతు కోసినా టీడీపీలోనే ఉంటాను, కంతేరులో వైసీపీ ఓటమికి పనిచేస్తా అని చెప్పింది.
గొప్ప నిబద్ధత, మంచో చెడు గొప్ప నిబద్ధత. ఇతను ఏం చేశాడు? పేరు posani krishna murali, కులం కమ్మ, ఊరు కాకాని, గుంటూరు జిల్లా, వృత్తి దర్శకుడు, నటుడు, రచయిత, బూతుగాడు, రోతగాడు. కొత్తవి ఇవి. ఆస్తి కోట్లాది రూపాయలు, వంద కోట్లు సంపాదించిన అతనే చెప్పాడు. పార్టీలో బూతులు తిట్టే ఈయన తోటి కార్యకర్తల మీద కోర్టు అనుమతితో కేసులు పెట్టారు. రియాక్షన్ ఏంటి? నేను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను, ఇకపై ఎవరిని విమర్శించను, నన్ను వదిలేండి. సిగ్గు లేదా posani krishna murali నీకు? నిబద్ధత ఇసుమంతైన. నిన్నటి వరకు సరే పోరాడుతున్నాడు, పర్వాలేదు, ఓకే, శత్రువైనా నిలబడ్డాడు అతని వైపు అనుకున్నా. అంటే ఈ కూటమికి అతని శత్రువైనా జగన్మోహన్ రెడ్డి వైపు నిలబడ్డాడు, కలబడుతున్నాడు అనుకుని ఇంత పిరికి సన్నాసి అని ఇప్పుడే తెలిసింది. వెంకాయమ్మకున్న గుండెలో పావువంతు గుండె లేదు కదా నీకు. ప్రభుత్వం మారిపోకని ఎందుకు అంతంత ఇంత పొడవు కబుర్లు ఎందుకు చెప్పావు posani krishna murali నువ్వు? సిగ్గు, శరము, మానం, మర్యాద, అసలు ఎవడైనా ఏమన్నా అనుకుంటాడన్న స్పృహ, సమాజంలో మనం బతుకుతున్నామన్న సోయి, మన సంఘంలో మనుషులమన్నా ఒక జ్ఞానం ఏమీ లేవు. కుక్కలకి పోసాని కృష్ణమురళికి ఏమన్నా తేడా ఉందా? నేను విశ్వాసంలో చెప్పట్లా, విశ్వాసం కూడా లేదు ఇతనికి. చివరికి కనీసం కుక్కలకి విశ్వాసం ఉంది. వీధి కుక్కలు దేంతో పడితే దాంతో వెళ్తాయి, ఎట్లా పడితే అట్లా తింటాయి, పెంట తింటాయి. ఇతను ఇట్లా తింటాడా? సిగ్గులేని జన్మ. మళ్ళీ ఇప్పుడు నన్ను రక్షించండి మహాప్రభు, నేనేం కాదని అంటే పవన్ కళ్యాణ్ గారు ఎలాగూ ఆయన ఇవన్నీ క్షమాపణలు చెప్పిన ఆయన కేర్ చేయడు, ఎందుకంటే చాలామందిని కేర్ చేయలేదు కదా ఆయన. సో మహాసేన రాజేష్ ఎన్ని ముద్ర పెట్టాడు? ఏమన్నా కేర్ చేశాడా? పార్టీలోకి తీసుకున్నాడా? తీసుకోలేదు కదా. సో అలాంటి మూర్ఖుల్ని, వెధవల్ని, పనికిరాని వాళ్ళని, బూతుగాళ్ళని క్షమించి పార్టీలోకి తీసుకోగలిగిన ఔదార్యం తెలుగుదేశం పార్టీలోకి ఉంది అని తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపి వాళ్ళని ప్రసన్నం చేసే పని చేస్తున్నాడు. ఇది posani krishna murali చరిత్ర. తెరమరుగు చరిత్ర కనుమరుగైతుంది పోసాని కృష్ణమురళిది. ఈ రకంగా పారిపోతాడని, ఈ రకంగా భయపడతాడని, ఈ రకంగా వణికిపోతాడని నేను ఊహించలా. సో ఈ రకంగా చేస్తున్నాడు. సో పవన్ కళ్యాణ్ గారిని అన్న మాటలకి ఇతన్ని క్షమించాలా, క్షమించి వదిలేయాలా, ఏం చేయాలి? మీ కామెంట్ల రూపంలో తెలియచేయండి.